దోమల్ని, దోమల్ని, నీటి నిల్వలు, నీటి నిల్వలు, తాగి పడేసిన కొబ్బరి బొండాలు, తాగి పడేసిన కొబ్బరి బొండాలు, తాగి పడేసిన కొబ్బరి బొండాలు, పాత టైర్లలో, పాత టైర్లలో, దోమల్ని, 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 కొబ్బరి బొండాలు, కొబ్బరి బొండాలు, కొబ్బరి బొండాలు, పాత టైర్లలో, పాత టైర్లలో, పాత టైర్లలో. మలేరియా, మెదడువాపు, డెంగ్యూ, చికెన్ గున్యా, బోధ వ్యాధుల్ని. Malaria, malaria, malaria.
Malaria, బోధకాలు, డెంగ్యూ, డెంగ్యూ జ్వరం, డెంగ్యూ జ్వరం, మలేరియా, బోధకాలు.
స్టడీ. నేను GVMC primary స్కూల్ 5వ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు మనం దోమల గురించి మాట్లాడుకుందాం. వర్షాకాలం కాబట్టి కొబ్బరి బొండాల్లోని మొక్కల్లోని నీళ్ళు ఉంచకూడదు. నీళ్ళు తీసేయాలి. ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలి. క్లీన్ చేయకపోతే డెంగ్యూ, మలేరియా మనకు వస్తాయి.
కుమార్, 5వ తరగతి చదువుతున్నాను. GVMC primary స్కూల్లో చదువుకుంటున్నాను. జాగ్రత్తలు: వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత పాటించాలి. ఇండ్లలోని గోడపై దోమలు మందు చల్లించుకోవాలి. కట్టడానికి సంబంధించిన నీటి నిల్వ లేకుండా చూడాలి. అలా ఎలాఫిస్ దోమలు మంచినీటి నిల్వలో గుడ్లు పెట్టి లార్వా పూర్వ పెరిగి పెద్ద దోమలుగా మారుతాయి. ఖాళీ కడుపుతో మాత్రలు మింగరాదు. పూర్తి మోతాదు మాత్రలు మింగాలి.
నా పేరు సారిక అని. నేను GVMC primary స్కూల్లో 5వ తరగతి చదువుతున్నాను. మనం ఇప్పుడు దోమల గురించి మాట్లాడదాం. కుండల్లో, కొబ్బరి బొండాల్లో నీళ్లు నిల్వ చేయరాదు. మనం నీళ్లు నిల్వ చేస్తే మనకి డెంగ్యూ, మలేరియా, చికెన్ అలాంటివి వస్తాయి. డెంగ్యూ కుట్టడం వల్ల మనకి వ్యాధులు వస్తాయి. నీరు నిల్వ చేయరాదు. లేకపోతే మనకి మలేరియా, దోమలన్నీ కుడతాయి. మనకి ఆరోగ్యం బాగోదు.
GVMC primary స్కూల్లో 5వ తరగతి చదువుతున్నాను. దోమల వల్ల కలిగే వ్యాధులకు నివారణ చర్యలు: జ్వరం వచ్చిన వెంటనే పిల్లలను ఆసుపత్రికి తీసుకువెళ్ళాలి. పిల్లలకు మెదడు వ్యాధి టీకాలు వేయించాలి. పందులను కనీసం ఊరికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంచాలి. దోమలను పారద్రోలి రక్షణ కలిగించే పరికరాలను ఉపయోగించాలి. ఇండ్లలోనికి సరైన గాలి, వెలుతురు వచ్చేలా జాగ్రత్తగా గ్రహించాలి. ఇండ్లకు కరెంట్లు, జాలీలు, మైప్లు, మేష్లు అమర్చుకోవాలి.
తనూజ, GVMC primary స్కూల్లో చదువుతున్నాను. 5వ తరగతి చదువుతున్నాను. ఇంటి పరిసరాల్లో నీళ్లు నిలవకుండా చర్యలు: ఇంటి పెరట్లోని నీటి నిల్వలలో మందు వేయుట, నీళ్లు నిలిచిన అన్ని ప్రాంతాలలోని మందు చల్లుట, నీటి నిల్వ చేయు ప్రాంతాలపై మూతలు పెట్టుట, పాత టైర్లు, రద్దీ వస్తువులలో నీళ్లు నిలవకుండా చేయుట.
దోమ సాధారణంగా 15 నుంచి 20 రోజుల వరకు జీవిస్తుంది. మగ దోమ వారం రోజులు జీవిస్తుంది. ఆడదోమ ప్రతిసారి 100 నుంచి 300 గుడ్లు పెడతాయి. తన జీవితంలో సుమారు 1000 గుడ్లను పెడతాయి. దోమలు మొక్కలను కలిపి తిని జీవిస్తాయి. దోమలు వాటి బ్రీడింగ్ ప్రదేశము నుంచి 7 కిలోమీటర్ల లోపల నివసిస్తాయి.
సుష్మా సాయినాథ్. నేను చదువుతున్న తరగతి 5వ తరగతి. చలి వణుకుతో కూడిన జ్వరం సరైన వ్యాధి. నిర్ధారణ చికిత్స లేకపోతే నెలల.
కుమారి, నేను GVMC primary స్కూల్లో LFL హెచ్ఎంగా చేస్తున్నాను. ఈరోజు రత్నం గారి ఆధ్వర్యంలోని గ్రీన్ క్లైమేట్ అధినేత రత్నం గారి ఆధ్వర్యంలో మా పాఠశాలలోని దోమలు వాటి యొక్క నివారణ చర్యల గురించి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం వర్షాలు అవి ఎక్కువగా ఉన్న పరిస్థితుల్లో, అలాగే ఇప్పుడు అందరికీ డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇలాంటి వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయి. వాటి రాకుండా ఉండేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది పిల్లలకి అవేర్నెస్ అనేది తీసుకురావడం జరిగింది. సో అక్కడ చెప్పడం ఏంటంటే ఎక్కువగా నీరు నిల్వ లేకుండా ఉండేలా చూసుకోమన్నారు. మన చుట్టూ ఎక్కువగాను అంటే నీళ్ళు ఎక్కువగాను కుండీల్లో ఉండడం కానీ, అలాగే కొబ్బరి బొండాలు తాగేసి పడేసి అందులో నీరు నిల్వ ఉండడం కానీ, అలాగే వాటర్ ట్యాంకీలో నీరు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి వాటిని, అలాగే ఆ పౌడర్ బ్లీచింగ్ పౌడర్ అది వేసి శుభ్రం చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఎక్కువగా నీరు నిల్వ లేకుండా ఉండాలి, దోమలు కుట్టకుండా దోమతెరలు కూడా ఎక్కువగా వాడాలని ఈ విధంగాను ఈరోజు అవేర్నెస్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే మంచి కార్యక్రమం మా పాఠశాలలో చేపట్టినందుకు.
ఈరోజు మా రత్నం గారి ఆధ్వర్యంలో గ్రీన్ క్లైమేట్ ఆధ్వర్యంలో ఈరోజు దోమల నివారణ చర్యలు ఏ విధంగా చేపట్టాలనేది మా పాఠశాలలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అసలు చెప్పాలంటే ఇప్పుడు పాఠశాలలో చాలా మటుకు ఇది వైరల్ ఫీవర్లు వస్తున్నాయి. చాలా మంది పిల్లలు మానేస్తున్నారు. ఇది మనకి చాలా మంచి ప్రోగ్రాము. ప్రతి పాఠశాలలో కూడా ఇవి తెలుసుకోవాలి. ఈ దోమల వల్ల పిల్లలకి ఈ కళ్ళు అంతా ఎర్రబడ్డం, తర్వాత ఏమో కాళ్ళు నొప్పులు, చిన్న చిన్న దురదలు లాంటివి ఎర్రగా దురదలు రావడం ఇలా చాలా మటుకు జరుగుతాయి. ఈ చికిత్స ముందు తెలుసుకుంటే ఆ నివారణ చర్యలు మనకి ఈజీ అవుతాయి. కాబట్టి దానికి క్లోరోఫిన్ అనే ఒక మందు కూడా ఇస్తున్నారు. ఆ మందు వాడడం వల్ల మనకి వ్యాధి తగ్గే అవకాశం ఉంటుంది. సాధారణంగా పాఠశాలలోనైనా మన ఇళ్లలోనైనా సరే ఎక్కడ నీరు నిల్వ ఉంచకూడదు. చిన్న చిన్న కొబ్బరి బొండాల్లో కానీ, తర్వాత మనం మొక్కల్లో కూడా ఒక్కొక్కసారి మట్టి కూరుకుపోయే మట్టి కూడా పైన నీళ్లు ఉండిపోయి దాని ద్వారా కూడా మనకి ఆ దోమలు, ప్యూపా, లార్వా చిన్న చిన్న గుడ్లు పెట్టి అవి మనకి ఈ దోమలు పెద్దగా పెరిగి మనకి ఎనాఫిలిస్ దోమ ప్రత్యేకించి అవన్నీ మన వల్ల దానివల్ల చాలా మనకి అనారోగ్యం జరుగుతూ ఉంటుంది. ఎక్కడ కూడా దోమలు గుడ్లు పెట్టకుండా మనం చూసుకోవాలి. ఎక్కడ నీళ్ళు నిల్వ ఉండిపోతే మాత్రం 3 రోజుల కంటే ఎక్కువ ఉండకూడదు. అన్ని కూడా క్లీన్ చేసే విధంగా మనం చూసుకోవాలి. ప్రత్యేకించి స్కూళ్ళల్లో కానీ ఇల్లు పరిసరాలు కానీ వ్యక్తిగతంగా శుభ్రంగా ఉండే చూసుకోవాలి. పిల్లలు వస్తారు, ఆ బట్టలు రోజు మార్చుకునే విధంగా వాళ్ళకి టీచర్స్ కొంచెం గైడెన్స్ ఇవ్వాలి. ఎందువల్లంటే ఆ జ్వరాలు గుర్తునే రావట్లేదు. క్లాస్ రూమ్ లో నీట్గా లేకపోయినా రావచ్చు, వాళ్ళ ఇళ్ళ పరిసరాల్లో నీట్గా లేకపోయినా రావచ్చు. కాబట్టి ఎక్కడ కూడా ఆ దోమల వల్ల వీళ్ళు ఇబ్బంది పడకుండా వీళ్ళు దోమతెర వాడే విధంగా చూసుకోవడం, తర్వాత చుట్టూ పరిసరాలు నీట్గా ఉన్నట్టు చూసుకోవడం, తర్వాత ఇంకా వాళ్ళ చుట్టూ ఉన్న పరిసరాల్లో ఈ చెత్త కుప్పలు పేరుకుపోకుండా, ఈ నీళ్లు పేరుకుపోకుండా చూసుకోవడం చాలా అవసరం. కాబట్టి ప్రతి ఒక్క పాఠశాలలో ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ జరగాలి. ప్రతి విద్యార్థికి అవగాహన జరగాలి.